దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము గత కొన్ని వారాలుగా దావీదు భక్తుని యొక్క జీవిత చరిత్రను గురించి పరిశీలన చేస్తూ ఉన్నాం. దేవుడు దావీదుని సామాన్యమైనటువంటి స్థితిలో నుంచి అంచెలంచెలుగా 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 అభివృద్ధి చేసి ఆయనను రాజుగాను, చక్రవర్తిగాను, సామ్రాట్టుగాను చేసి తన వంశమును స్థిరపరిచినట్లు మనము చరిత్రలోనూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనూ చూడగలం. అయితే దేవుడు దావీదుని ఎందుకు ఆ రీతిగా హెచ్చించాడు? దావీదులో ఉన్నటువంటి గుణలక్షణాలు ఏంటి? ఆయన ఏమి చేశాడు? ఆయన జీవితంలో ఎలాగూ జరిగించాడు? ఎలాగూ ప్రవర్తించాడు? అతని జీవితంలో ఉన్నటువంటి సన్నివేశాలు, సంఘటనలు, అతడు చేసిన యుద్ధాలు, వీటన్నిటిని గురించి మనము పరిశీలన చేస్తున్నాం. అయితే ఈ దినమున దావీదు చేసిన, దావీదు సేవకులు చేసిన, దావీదు చేయించిన మరొక యుద్ధంను గురించి మనము చూద్దాం. అయితే ఈ యుద్ధము దావీదునకు దుఃఖమును పుట్టించిందండి. ఈ యుద్ధము దావీదు ఏడ్చుటకు కారణమైంది. ఈ యుద్ధములో దావీదు సేవకులు విజయము సాధించినప్పటికీ, ఘన విజయమును పొందుకున్నప్పటికీ దావీదు, కానీ ఈ యుద్ధము అతను ఏడ్చుటకును, దుఃఖించుటకును, వేదన పడుటకును కారణమైంది. చూద్దాము లేఖన భాగము 2వ సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు వారు దావీదు సేవకులు ఎదుట నిలువలేక ఓడిపోయిరి. ఆ దినమున 20,000 మంది అక్కడ హతులైరి. యుద్ధము ఆ ప్రదేశమంతటను వ్యాపించెను. మరియు నాటి దినమున కత్తి చేత కూలిన వారి కంటే ఎక్కువ మంది అడవిలో చిక్కుబడి నాశనమైరి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమస్వరూపి, దయగల ప్రభ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనికరం కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మరి ఈ దినము కూడా దావీదు భక్తుడు ఆయన చేసినటువంటి ఒక యుద్ధము, తన సేవకుల ద్వారా చేయించినటువంటి యుద్ధమును గురించి మేము స్టడీ చేయబోచుండగా మీ కృపుంచండి. నిలుచున్నవాడు అల్పుడు, బలహీనుడు, వట్టివాడు, నిష్ప్రయోజకుడయ్యా. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి వాక్శక్తిని అనుగ్రహించి మాకు కావలసినటువంటి మాటలు అందించి మమ్మల్ని బలపరిచి మీ కృపతో నింపమని, దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. అందరికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుబడిన వాక్య భాగాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, ఇశ్రాయేలు వారు దావీదు సేవకుల ఎదుట నిలువలేక ఓడిపోయిరి.
ఇశ్రాయేలు వారు దావీదు సేవకుల ఎదుట నిలవలేక ఓడిపోయారు. దయచేసి గమనించండి, దావీదు ఏ దేశానికి రాజు అండి? ఇశ్రాయేలు దేశానికి రాజు. మరి ఇక్కడ రాయబడ్డ మాట ఏంటి? ఇశ్రాయేలు వారే దావీదు సేవకులు ఎదుట నిలవలేక ఓడిపోయారట. అంటే తన రాజ్యములోనే ఒక వర్గం వ్యతిరేకమయ్యి, తన రాజ్యములోనే ఒక వర్గం వ్యతిరేకమయ్యి దావీదు భక్తుని మీద యుద్ధం ప్రకటించారు. తన ఇంట్లో వారే, తన కుమారుడు, ఇంకో మాట చెప్పాలంటే తన కుమారుడైన అబ్షాలోమే దావీదుకి వ్యతిరేకమై సైన్యాధిపతులను, సైనికులను, జనులను తన వైపు త్రిప్పుకొని దావీదు మీద తిరుగుబాటు చేశాడు. తండ్రి మీద తిరుగుబాటు చేసి సామ్రాజ్యాన్ని ఆక్రమించాలని, సింహాసనాన్ని అధిష్ఠించాలన్న కోరిక చేత, అపేక్ష చేత దావీదును తరిమి వేసినట్లు, ఆ తర్వాత దావీదు సేవకుల మీదకు యుద్ధానికి వచ్చినట్లు మనము చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ అబ్షాలోము ఎవరంటే దావీదు కుమారుడు, మూడో వాడు దావీదు కుమారుడు. ఈ అబ్షాలోము అనే అతను ఒక రాకుమార్తె కుమారుడుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగా మొదటి దిన వృత్తాంతాల గ్రంథము 3వ అధ్యాయం మనం చూసినట్లయితే ఇక్కడ 2వ వచనం చూస్తే, గెషూరు రాజైన తల్మాయి కుమార్తె అయిన మయాకాకు పుట్టిన అబ్షాలోము మూడోవాడు. ఇక్కడ 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూస్తే, దావీదునకు హెబ్రోనులో పుట్టిన కుమారులు ఎవరనగా యెజ్రెయేలీయురాలైన అహీనోయముకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మేలీయురాలైన అబీగయీలునకు పుట్టిన దానియేలు రెండోవాడు, గెషూరు రాజైన తల్మాయి కుమార్తె అయిన మయాకాకు పుట్టిన అబ్షాలోము మూడోవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ అబ్షాలోము అనే అతను దావీదు కుమారుడండి. మూడో కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు అమ్నోను, రెండో వాడు దానియేలు, మూడవ కుమారుడు అబ్షాలోము. అబ్షాలోము మంచి అందగాడండి. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు సుందరమైనటువంటి వాడు, చాలా అందమైన హ్యాండ్సమ్ పర్సను అబ్షాలోము. అబ్షాలోముని దావీదు ఎంతగానో ప్రేమించాడండి. దావీదు అబ్షాలోముని ఎంతగానో ఇష్టపడ్డాడనమాట. అబ్షాలోము ఒక తప్పు చేసినా సరే అబ్షాలోమును క్షమించాడు. ఏం చేశాడంటే తన అన్న అయినటువంటి అమ్నోనును చంపించాడు. ఎందుకు చంపించాడంటే ఈ అమ్నోన్ అనే అతను అబ్షాలోము చెల్లైన తామారుని పాడు చేయటం వలన ఆ పగ మనసులో ఉంచుకొని ఆ అమ్నోనును కపటోపాయం చేత చంపించి వేయటం మనం చూస్తాం. ఈ సంగతి తెలిసి దావీదు కోప్పడినప్పుడు అతను పారిపోయి వేరే రాజ్యంలో కొన్నాళ్ళు జీవించాడు. ఆ తర్వాత మరలా కాలగర్భంలో అందరూ మర్చిపోయిన తర్వాత తన సైన్యాధిపతి అయిన యోవాబును మంచి చేసుకొని యోవాబు ద్వారా మళ్ళా సామ్రాజ్యంలోకి వచ్చి దావీదు సముఖంలో ఉంటూ ఉన్నాడు. వచ్చిన తర్వాత ఈ అబ్షాలోము ఏం చేశాడంటే జనులను ప్రేరేపించడం మొదలుపెట్టాడు. తీర్పు కొరకు వచ్చినటువంటి వారందరితో రహస్యంగా మాట్లాడటం, కుశల ప్రశ్నలు అడగటం, వారితో పరిచయాలు పెంచుకోవటం సంబంధాలు కలుపుకోవటం, అట్లా ఇస్రాయేల్ దేశంలో నలుదిక్కుల నుంచి వచ్చేవారు ప్రజలందరినీ తన వైపు తిప్పుకున్నాడు. సైనికులను తన వైపు తిప్పుకున్నాడు, సైన్యాధిపతులను కూడా తన వైపు తిప్పుకొని దావీదు మీద తిరుగుబాటు చేయటం మొదలుపెట్టాడు. దావీదు మీద తిరుగుబాటు చేసి దావీదు సేవకులను హతం చేయాలని, దావీదును హతం చేయాలని రాజధాని పట్టణమైన యెరూషలేము వస్తున్నాడన్న సమాచారం దావీదు భక్తుడు విన్నాడు. వెంటనే హుటాహుటిన ఉన్న ఫలంగా దావీదు తన యొక్క సేవకులకును తన దగ్గర ఉన్నటువంటి అంతరంగిలందరికీ చెప్పాడు, అబ్బాయి ఇప్పుడు అబ్షాలోము బలము ఎక్కువగా ఉంది, ప్రజలందరూ అబ్షాలోము పక్షాన చేరి ఉన్నారు, నాకు వినబడిన వార్తది. సో ఇప్పుడు మనం యుద్ధం చేస్తే ఖచ్చితంగా ఓడిపోతాము, వాడి చేతిలో చనిపోతాం, మనం పారిపోదామని యెరూషలేము రాజధాని పట్టణం నుంచి పారిపోయి ఒలివ కొండ మీదుగా యొర్దాను నది దాటి వేరే అరణ్యంలోకి వెళ్ళి తల దాచుకున్నట్లు మనం చూస్తాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ తర్వాత దావీదు భక్తుడు పక్క ప్రణాళికతో కొంతమంది సైన్యాన్ని వ్యూహపరిచి తన దగ్గర ఉన్నటువంటి వారిని బలపరిచి శక్తిమంతులుగా మార్చి యుద్ధానికి సిద్ధం చేస్తున్నటువంటి రోజుల్లో ఈ అబ్షాలోము ఏం చేశాడంటే సైన్యమును తీసుకొని దండెత్తి ఈ దావీదు సేవకుల మీదకి రావటం మనం చూస్తాం. వారందరూ జనులు ఇశ్రాయేలు వారిని ఎదిరించుటకై పొలములోకి బయలుదేరిన మీదట యుద్ధము ఎఫ్రాయిము మన్యములో జరిగింది. ఎఫ్రాయిము మన్యం అంటే అడవి. ఎఫ్రాయిము ప్రాంతంలో ఈ యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో దావీదు సేవకులు బాగా వీరోచితంగా పోరాటం చేశారండి. ఎందుకంటే దావీదుకి దేవుని కృప ఉందండి. దావీదు గారు ఏ యుద్ధంలో పాల్గొన్నా అపజయం అనేది ఆయనకి లేదు. ఎందుకంటే దేవుని చిత్త ప్రకారం యుద్ధాలు చేస్తూ ఉంటాడు. అందుకే అతనుకున్న పేరు ఏంటంటే యెహోవా యుద్ధాలు జరిగించేవాడు, యెహోవా యుద్ధాలు జరిగించేవాడని దావీదు భక్తునికి పేరండి. ప్రతి యుద్ధం వచ్చినప్పుడు మోకరించి ప్రార్థించేవాడు దావీదు. అయ్యా, మరి నేను దీనికి వెళ్ళేదా వెళ్ళొద్దా? ఈ యుద్ధంలోకి నన్ను వెళ్ళమంటావా వెళ్ళొద్దా? యుద్ధం చెయ్యాలా వద్దా? సంధి చేసుకోవాలా లేకపోతే ఆగిపోవాలా అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా దావీదు భక్తుడికి వర్తమానం ఇచ్చేవాడు, ఉత్తరం ఇచ్చి చేయమనేవాడు, ఒక్కోసారి ఒక్కోసారి ఆగమనేవాడు, ఒక్కోసారి చుట్టూ తిరిగి వెళ్ళమనేవాడు. దేవుడు రకరకాల డైరెక్షన్స్లో ఈ దావీదు భక్తుని నడిపిస్తూ జయాన్ని ఇచ్చినట్టు మనం చూస్తాం. ఇక్కడ ఈ ఇశ్రాయేలు వారు అబ్షాలోము నాయకత్వంలో ఎఫ్రాయిము మన్యమునందు ఈ దావీదు సేవకులను ఎదుర్కొన్నప్పుడు అక్కడ ఘోర యుద్ధం జరిగినప్పుడు ఇశ్రాయేలు వారు దావీదు సేవకులు ఎదుట నిలవలేక ఓడిపోయిరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు పక్షాన ఉన్నటువంటి ప్రజలు కూడా మహావీరులండి, యుద్ధ వ్యూహ నిపుణులు వాళ్ళు. యుద్ధం చేయటంలో ఆరితేరినటువంటి వారు దావీదు సేవకులు.
ఆ దావీదు సేవకులు 10,000 మంది ఉన్నా అవతల 20-30 వేల మంది ఉన్నా సరే జయించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారు దావీదు సేవకులు. దేవునికి స్తోత్రం. ఈ దావీదు సేవకుల ఎదుట ఈ ఇశ్రాయేలు వారు నిలవక పారిపోతున్న సమయంలో అబ్షాలోము కూడా కంచర గాడిదెక్కి వెళుతున్నప్పుడు అది మస్తకి వృక్షం కింద వెళుతాం వల్ల అబ్షాలోముకి జుట్టు పొడవుగా ఉంటుందండి, బాగా పొడవుగా, స్త్రీలకు ఉన్నట్లు బాగా ఉంటాయి వెంట్రుకలు. ఆ కంచర గాడిద వేగంగా వెళ్ళటం వల్ల ఆ గాలి రావటం వల్ల ఆ జుట్టు లేచి పైన ఉన్నటువంటి ఆ మస్తకి వృక్షానికి చిక్కు కొమ్మలకు తగులుకొని ఇతను గాలిలో వేలాడుతూ ఉండగా గాడిద కింద నుంచి వెళ్ళిపోతే ఇతను భూమికి ఆకాశానికి మధ్య ఆ వృక్షపు ఓడలు పట్టుకుని ఏలాడుతూ ఉన్నాడు అబ్షాలోము. ఆ సన్నివేశాన్ని యోవాబు సేవకుడు ఒకడు చూశాడండి. ఇశ్రాయేలు సైన్యంలో ప్రధానుడు రాజు అబ్షాలోము అట్ట చెట్టుకి ఏలాడుతున్నాడని చూసి హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చి యోవాబుకు చెప్పాడు. యోవాబు గారు, మనం యుద్ధం చేస్తున్న అపోనెంట్ శత్రువు అయినటువంటి అబ్షాలోము అదిగో అక్కడ ఏలాడుతున్నాడండి, ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతున్నాడు, రండి చూపిస్తానండి. అరే ఏంట్రా నాకు చెబుతావేంట్రా, నాలుగు బడిసి తీసుకొని పొడిచేయటం, బాణాలు తీసుకునేసి చంపేయకూడదట్రా, నేను నీకు బహుమానాలు ఇచ్చేవాడిని అంటున్నాడు యోవాబు. అప్పుడు అంటాడు ఆ సేవకుడు, అయ్యా మరి దావీదు మహారాజు గారు చెప్పారు కదా, యుద్ధంకి వెళ్తున్నారు జాగ్రత్త, అబ్షాలోము జాగ్రత్త, వాడు నా కొడుకే కదా, కొద్ది కనికరం చూపించని వాడిని చంపబాకండి అని చెప్పాడు కదా మీకు, అది నేను విన్నానయ్యా, మళ్ళీ రేపొద్దున నువ్వే నాకు వ్యతిరేకం అవుతావు రాజు దగ్గర, ఎందుకు చంపేవాడిని, నన్ను దోషిగా ఉంచి నన్ను చంపుతారు, నేను అసలు ఆ యువరాజుని ముట్టను అని ఆ దాసుడు చెప్తే, నువ్వు ముట్టేదాకా నేను కాసుకొని ఉంటానని తన దగ్గర ఉన్నటువంటి బాణాలు విల్లు తీసుకొని వెళ్ళి చూస్తే ఈ అబ్షాలోము ఏం చేస్తున్నాడంటే ఆ గాలికి ఆ భూమికి ఆకాశానికి మధ్య చెట్టులో చిక్కు కొమ్మలు తగులుకొని వేలాడుతూ ఉన్నాడు, వేలాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో జరిగింది ఏంటంటే ఇక్కడ చూడండి, మొదటి రెండవ సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 14వ వచనం చూస్తే, యోవాబు నువ్వు చేయి వరకు నేను కాచుకొని ఉందురా అని చెప్పి 3 బాణాలు చేత పట్టుకొని పోయి మస్తకి వృక్షమున వేలాడుచు ఇంకనూ ప్రాణముతో నున్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములు మోయివారు 10 మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి చంపెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేలాడుతూ ఉన్నాడు అబ్షాలోము ఆకాశానికి భూమికి మధ్య, కొర ప్రాణంతోనే ఉన్నాడు. తన దగ్గర ఉన్నటువంటి 10 మంది సేవకులను తీసుకుని వెళ్ళాడు. యోవాబు ఎవరంటే దావీదు మహారాజు యొక్క సైన్యాధిపతి. దావీదు మహారాజు యొక్క సర్వ సైన్యాధిపతి ఎవరంటే యోవాబు, సర్వ సైన్యాధ్యక్షుడు యోవాబు. మంచి యుద్ధ వ్యూహ నిపుణుడు, గొప్ప యుద్ధాలు జరిగించినటువంటి వాడు యోవాబు.
ఈ యోవాబు 10 మంది సేవకులను తీసుకొచ్చి చుట్టూ నుంచోబెట్టి అతని చుట్టూ నుంచోండగా బాణాలు తీసి గుండెకు గురిపెట్టి కొడితే ఆ 3 బాణాలు చచ్చిపోయాడు అబ్షాలోము. అబ్షాలోము చనిపోతే అక్కడ ఏలాడ నుంచి దించి అక్కడ ఉన్న పెద్ద గుంటలో పడేసి రాళ్ళు కుప్పగా వేసేసి చివరికి వీళ్ళున్నటువంటి ప్రదేశానికి యోవాబు వచ్చి అప్పుడు జనంతో యుద్ధం చేస్తున్నటువంటి ప్రజలకు బాగా ఊదించాడు. యోవాబు, రే ఇక మీరు ఇశ్రాయేల్ ప్రజలకు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, అబ్షాలోము చంపి పారేసే వాళ్ళు రాజు చచ్చాడు, వాళ్ళే పారిపోతారని అనౌన్స్మెంట్ చేయగానే ప్రజలందరూ పారిపోయారు. ఈ దావీదు సేవకులందరూ మౌనంగా నుంచున్నారు. ఆ సమయంలో ఈ వార్త మహారాజు అయిన దావీదుకు తెలియాలి. ఆ దావీదుకి ఆ వార్త చెప్పే వ్యక్తి ఎవరు, ఎవరు అయితే ఈ వార్త చెబుతారు అని తర్వాత కూషిని పిలిచి, నీవు పోయి నీవు చూచిన దాన్ని రాజునకు తెలియచేయమని కూషి యోవాబుకు నమస్కారం చేసి పరుగెత్తుకొని పోయాను. కూషి అనేవాడిని ఏర్పాటు చేసుకున్నాడు. కూషి అంటే అతను మంచివాడు, మంచి వర్తమానం చెప్పేటటువంటి వాడు. సాదోకు కుమారుడైన అహిమయస్సు అనే అతను కూడా ఉన్నాడు. అతను ఉత్సాహాన్ని పట్టలేక జయం ఇచ్చాడు దేవుడు, జయాన్ని పొందుకున్నాం, నేను ముందుగా వెళ్ళి రాజుకు చెప్పాలని అహిమయస్సు అనే అతను అడుగుతున్నాడు యోవాబుని, రాజా నేను వెళ్తాంటే నువ్వు కాదులే, నువ్వు ఉండరా, ఇతనైతే బాగా చెప్పగలడు, కూషి అనే అతను మాత్రం బాగా చెప్పగలడు, అతనైతే సమాచారాన్ని తెలివిగా రాజుకు చేరవేయగలడు. ఈ రోజు చనిపోయింది ఎవరంటే యువరాజురా, దావీదు కుమారుడు కొడుకు. దావీదు సంతోషించడు ఈ యుద్ధం వలన, దుఃఖపడతాడు, నువ్వు వెళ్ళొద్దు అహిమయస్సు అంటే, లేదయ్యా నేను వెళ్తానని బలవంతం చేస్తే, సరే పో నాయన అన్నప్పుడు ఈ కూషి కంటే ముందుగా ఈ అహిమయస్సు పరిగెత్తుకుంటూ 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 వస్తుంటే అక్కడ దావీదు భక్తుడు కూర్చొని ఉన్నాడు. పైన కావలివాడు చూస్తూ, రాజా ఎవరో పరిగెత్తుకుంటూ వస్తున్నారు అని చెప్తే, ఎవడాడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అని రాజు అడిగాడు. అప్పుడు ఆ కావలివాడు అంటాడు, ఆ చూస్తానికి ఇతను సాదోకు కుమారుడైన అహిమయస్సులాగా ఉన్నాడు. అంటే వాడు మొదటి మంచివాడు, వాడు మంచి శుభ సమాచారం తెస్తున్నాడు, రమ్మని చెప్పనగానే పరిగెత్తుకుంటూ వచ్చి దావీదు రాజు కాళ్ళ మీద పడి నమస్కారం చేసి, అయ్యా రాజా జయం జయం అని అరిచాడు. ఏంటి నాన్న ఏంటి సంగతి అంటే, మనోళ్ళు జయించారండి, మరి అబ్షాలోము సంగతి ఏందని అడిగితే, ఏమోనండి తెలీదు, మరి అక్కడ అల్లరి జరగటం చూసాను, జయం మాత్రమే తెలిసిందంటే సరే నువ్వు పక్కకు జరుగు, పక్కన నిల్చుండని రాజు చెప్పినప్పుడు ఇంకొక అతను పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అతన్ని కూషి. అతను వచ్చేసి రాజుకు నమస్కారం చేసి, రాజా, అంతలో కూషి వచ్చి, నా ఏలినవాడ రాజా, నేను నీకు శుభ సమాచారం తెచ్చి తిని, ఈ దినమున యెహోవా నీ మీదకు వచ్చిన వారందరిని ఓడించి నీకు న్యాయము తీర్చినని చెప్పాడు. న్యాయము తీర్చినని ఈ కూషి అనేవాడు 31వ వచనంలో చెప్పినట్లు మనం చూస్తాం. అప్పుడు ఈ యుద్ధము జయము అపజయం కాదు, ముందు అబ్షాలోము ఎలా ఉన్నాడు, అబ్షాలోము ఎలా ఉన్నాడు అని దావీదు యొక్క ఆరాటం. దావీదు యొక్క ఆరాటం ఏంటంటే అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా లేదా అనేది కనుక్కుంటున్నాడు.
యుద్ధం గెలిపోవటంలో తర్వాత సంగతి, తనను చంపటానికి చూసినటువంటి కుమారుడి మీద దావీదు ప్రేమ ఎంత గొప్పగా ఉందో ఒకసారి పరిశీలన చేయండి ప్రియమైన దేవుని పిల్లలారా. మరి మనల్ని సృష్టించిన మన దేవుడు, మన సర్వాధికారి, ఈ భూమి ఆకాశములను సృజించినటువంటి తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడండి. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, ఓ మనుషులారా, దేవుడు మనలను ఎంతగానో ప్రేమించాడండి. ఎంతగా ప్రేమించాడంటే ఆయనే శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చి మన కొరకు, మన కొరకు, మన కొరకు ప్రాణమును పెట్టాడు. ఏ మంచి మనలో లేదు, ఏ అర్హత మనలో లేదు, ఏ యోగ్యత మనలో లేదు. మనం ఇంకనూ పాపులమై ఉండగా, మనం ఇంకనూ దోషులమై ఉండగా, మనం ఇంకనూ అపవిత్రులమై ఉండగా ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడండి. ఎందుకంటే నశించకూడదని, నశించిపోకూడదని, నిత్య జీవాన్ని మనం పొందుకోవాలని, యుగ యుగాలు దేవునితో మనం ఉండాలని ఆయన ఉద్దేశించి మన కొరకు ప్రాణం పెట్టాడు ప్రియులారా. ఆ ప్రాణప్రియుని ప్రాణ త్యాగము మనం స్మరించుకుంటూ ఆయన చూయించినటువంటి మార్గంలో మనం నడవాలి. పరిశుద్ధులుగా ఉండుటకే మనల్ని పిలిచాడు ఆయన. పరిశుద్ధులుగా ఉండుటకే మనల్ని పిలిచాడు. దేవుని బిడ్డలుగా ఉండుటకే మనల్ని పిలిచాడు. పరలోక రాజ్య సంబంధులుగా ఉండుటకే మనల్ని పిలిచాడు ప్రియులారా. పాపులుగా ఉండుటకు మనల్ని పిలవలేదండి. ఏ దోషము, ఏ పాపము, ఏ అపవిత్రత మన దగ్గరికి రాకూడదు. క్రీస్తు రక్తములో కడగబడినటువంటి మనము, పరిశుద్ధుడైన యేసే రక్తంలో కడగబడిన మనము పరిశుద్ధులము, పరలోక రాజ్య పౌరులము. ఆ దిశగా మనము ప్రయత్నం చేయాలి. ఏ పాపం అంటించకుండా దేవుని మార్గములో యథార్థంగా నడుచుటకు మనం ప్రయత్నం చేయాలి ప్రియులారా. ఇక్కడ దావీదు తనను చంపటానికి వస్తున్నటువంటి అబ్షాలోమును సైతం ప్రేమించాడు. ఒక మనిషే కుమారుడి పైన అంత ప్రేమ ఉంటే మరి దేవాది దేవుడు, సర్వ సృష్టికర్త, మహిమ స్వరూపి ఇంకెంతగా మనల్ని ప్రేమిస్తాడండి. ఒకసారి ఆలోచించండి. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడండి. ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఆయనకు దుఃఖాన్ని కలిగించాం. ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఆయన గాయపరిచాం. మరలా మరలా మనల్ని ఆయన చేర్చుకుంటున్నాడు. మరలా నీ దయ బ్రతికించుతున్నది, మరలా మరలా నన్ను చేర్చుకున్నది అన్నట్లుగా మరలా మరలా పదే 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 ఏదో ఒక పాపంలో, ఏదో ఒక బలహీనతలో, ఏదో ఒక అవిధేయతలో, ఏదో ఒక అతిక్రమంలో మనము పడిపోతూనే ఉన్నాము. దేవునికి దుఃఖాన్ని పుట్టిస్తూనే ఉన్నాం ప్రియులారా. ఆయన ఇంకనూ మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఇంకనూ మనల్ని ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. విడువని కృప మన ఎడల చూపిస్తున్నాడండి. ఈ అబ్షాలోము చనిపోయాడు. ఆ వార్త ఈ షిమి అనేవాడు తీసుకొచ్చి చెబుతున్నాడు, నా ఏలినవాడా, నేను నీకు శుభ సమాచారం తెచ్చి తిని, ఈ దినమున యెహోవా నీ మీదకి వచ్చిన వారందరిని ఓడించి నీకు న్యాయము తీర్చినని చెప్పినప్పుడు అప్పుడు రాజు అడుగుతున్నాడు, ఏమంటున్నాడు? బాలుడగు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా? చూడండి, బాలుడగు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా? బాలుడంట తండ్రి మీద తిరుగుబాటు చేసి రాజ్యాన్ని ఆక్రమించుకొని తండ్రిని తరిమేసి తండ్రి ఉపపత్నులను చెరిపి భయంకరమైన కృత్యాలు చేసిన వాడు బాలుడా. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? బాలుడైన అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా? బాలుడైన అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా అని అడిగిను. అందుకు కూషి చెప్పినదేమనగా, నా ఏలిన వాడవును రాజునగు నీ శత్రువులను నీకు హాని చేయవలని నీ మీదకి వచ్చిన వారందరినూ ఆ బాలుడు ఉన్నట్లుగానే యుందురుగాక అని చెప్పేశాడు. చెప్పకనే అతడు చచ్చాడని చెప్పేశాడు. బాలుడు చనిపోయాడండి, చంపేసామండి అని చెప్పలా. చాలా తెలివిగా ఇండైరెక్ట్గా ఈ కూషి అని అతను సమాధానం ఇచ్చినప్పుడు అప్పుడు దావీదు భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? అప్పుడు రాజు బహు కలతపడి గుమ్మము ముందుకు పైగా నున్న గదికి ఎక్కిపోయి ఏడ్చుచు సంచరించుచు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా అని కేకలు వేసు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన యెడల ఎంత బాగుండు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా అని ఏడ్చుచూ వచ్చెను. చూడండి, బాలుడైన అబ్షాలోమంట ఇంత దుశ్చర్యలు చేసినప్పుడు, యుద్ధంకి కాలు దువ్వి వచ్చినప్పుడు దావీదు సేవకుల చేతిలో హతమైపోతే దావీదు ఎంత ప్రేమిస్తున్నాడో చూడండి. తనను చంపటానికి వచ్చిన వాడిని సైతం ప్రేమించాడు దావీదు భక్తుడు. అంతటి మంచి మనస్సు కలవాడు దావీదండి. మరి దేవాది దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడండి. మనం ఎన్నోసార్లు ఆయన గాయపరిచాం, ఎన్నోసార్లు ఆయన దుఃఖపరిచాం, ఎంతో అవమానపరిచాం. మన ప్రవర్తన వలన, మన మాటల వలన, మన నీచ కార్యాల వలన అన్య జనులలో దేవుని నామం దూషించబడుతుంది. మన చెడ్డ క్రియల వలనే కదండి మన ప్రభువారికి చెడ్డ పేరు వస్తుంది. చూసేవాడు డైరెక్ట్గా దేవుణ్ణి చూడడు కదా, మనల్ని చూస్తాడు. ఆయన ప్రతిబింబాలము, ఆయనకు సాక్ష్యము, సత్యానికి స్తంభమును ఆధారం ఏంటంటే సంఘమే. ఆ సంఘం మనమే కదండి.
దేవునికి సాక్షులుగా ఉండవలసినటువంటి మనమే ఆయన నామాన్ని అవమానపరిచేవారిగా మనం ఉంటున్నామండి. ఎన్నిసార్లు మనం దేవుని నామాన్ని అవమానపరిచాం? ఒకసారి పరిశీలన చేసుకోండి. ఓ సహోదరుడా, సహోదరి, నీ ప్రవర్తన వలన, నీ చెడ్డ క్రియల వలన, నీ పాప సంబంధమైన క్రియల వలన ఎన్నిసార్లు నువ్వు దేవునికి అవమానాన్ని తీసుకొచ్చావు అన్యజనుల్లో? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో, నన్ను నేను పరిశీలించుకుంటా. అయినను సరే వాటన్నిటిని క్షమించి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అండి. శాశ్వతమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రియులారా. నా కుమారుడా, నా కుమార్తె అని పిలుస్తున్నాడు ఆయన చేతులు చాపి. ఇకనైనా మనము స్థిరమైన బుద్ధి కలిగి, మంచి మనస్సాక్షి కలిగి సత్క్రియలు చేయుచు దేవునికి సాక్షులుగా ఉందామండి. మన ప్రవర్తన, మన మాటలు, మన పని, మన క్రియలు, మన తలంపులు, మన ఊహలు అన్నీ వాక్యానుసారంగా ఉండుటకు మనం ప్రయత్నం చేద్దాం. వాక్యానుసారంగా మనం జీవించడానికి ప్రయత్నం చేసినప్పుడు మనల్ని గమనిస్తున్నటువంటి అన్యులకి భయం వస్తుంది. ఓ, వీళ్ళ దేవుడు పరిశుద్ధుడు, నిజమైన దేవుడు ఈయనే అని మనము వాక్యము చెప్పకుండానే మన ప్రవర్తన ద్వారా వాళ్ళని క్రీస్తులోకి రాబట్టవచ్చండి. దయచేసి గమనించండి. ఒక దావీదు సాధారణమైన మనిషి తన కుమారుని ఎంతగా ప్రేమించాడంటే, తన కుమారుడు హతమయ్యాడని తెలిసిన తర్వాత ఏడ్చుతున్నాడంట. ఎక్కి ఎక్కి ఏడ్చుచూ గుమ్మంలో పోయి గదిలోకి వెళ్ళి ఏడుస్తూ, నా కుమారుడు అబ్షాలోమా రాకో, నా కుమారుడు అబ్షాలోమా అంటూ ఇక్కడ 19వ అధ్యాయం చూస్తే రాజు తన కుమారుని గూర్చి దుఃఖించుచూ ఏడ్చుచున్నాడు సంగతి ఆ దినమున జనులు విని యుద్ధమందు సిగ్గుతో పారిపోయిన జనుల వరే వారు నాడు దొంగ నడకలతో వచ్చి పట్టణంలో ప్రవేశించిరి. చూడండి, ఆ యుద్ధము దుఃఖానికి కారణమైంది. ఈ యుద్ధములో దావీదు గెలిచాడండి. దావీదు సేవకులు గెలిచారు. గొప్ప విజయాన్ని సాధించిన దావీదు భక్తుడికి ఆ యుద్ధము సంతోషాన్ని ఇవ్వలేకపోయింది, దుఃఖాన్నే మిగిల్చింది. కారణం ఏంటంటే ఆ యుద్ధములో హతమైంది ఎవరంటే తన కుమారుడైనటువంటి అబ్షాలోము, మూడో కుమారుడు, అందమైన వాడు, మచ్చడాగు లేదు ముఖం మీద కానీ ఒంటి మీద కానీ, అంతటి సుందరమైనటువంటి వాడు, మంచి హెయిర్ కలిగినటువంటి వాడు అబ్షాలోము, రాకుమార్తె కుమారుడు, సామాన్యుడు కాదు. అలాంటి అబ్షాలోము హతమైపోతే రాజుకి దుఃఖమే కానీ సంతోషమే ఉండదండి. ఈ యుద్ధము రాజు దుఃఖానికి కారణమైందండి. కానీ తప్పదు.
అతనే వ్యతిరేకమయ్యి తిరుగుబాటు చేసి భయంకరంగా రాజుని చంపాలని, దావీదును చంపాలని, దావీదు సేవకులను చంపాలని అటు తిరుగుతున్నప్పుడు తప్పనిసరి పరిస్థితిలో యుద్ధం చేయటం జరిగింది. ఆ యుద్ధంలో దేవుడు దావీదుకి, దావీదు జనులకు జయాన్ని ఇచ్చాడు. అబ్షాలోము హతం చేయబడి గుంటలో వేయబడి రాళ్ళ కుప్పగా మార్చబడ్డాడు. ఆ దినమున ఆ యుద్ధం గెలిచారన్న సంతోషము ఎవ్వరికీ లేదు. కారణం ఏంటంటే రాజే సంతోషంగా లేడు, రాజే దుఃఖించుచు ఏడ్చుచున్నాడన్న సంగతి ఆ జనులందరూ విని ఎవరికి వారు ఎవరికి వారు ఎవరికి వారు భయంతో బిడియంతో దొంగ నడకలతో వెళ్ళి పట్టణంలో చేరి మౌనంగా కూర్చున్నారండి. అంతగా ప్రేమించాడు కుమారుణ్ణి, తిరుగుబాటు చేసిన కుమారుణ్ణి, వ్యతిరేకమైన కుమారుణ్ణి, దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న కుమారుణ్ణి దావీదు అంతగా ప్రేమిస్తే మరి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఇక నేను తప్పిపోయానులే, నా వ్యసనాల్లో నేను పట్టబడ్డాను, నేను ఇక పనికిరాను దేవునికి, నా పని అయిపోయింది, నేను నరకానికి వెళ్ళిపోతాలే అని నువ్వు అనుకుంటున్నావేమో సహోదరుడా సహోదరి. లేదయ్యా, ఈ భూమి మీద నువ్వు బ్రతికి ఉన్నంత వరకు నీకు అవకాశం ఇస్తున్నాడు దేవుడు. ఈ భూమి మీద నీకు ఒంటిలో శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు నీకు అవకాశం ఉంటుంది దేవుని వద్దకు రావటానికి. ఒకప్పుడు నువ్వు దేవుని పరిచర్యలో ఉన్నవాడివి, ఒకప్పుడు ప్రార్థన చేసిన వాడు, ఒకప్పుడు బాగా అగ్ని వలె మండిన వాడివి. ఇప్పుడు శరీర సంబంధమైన కార్యాలకు బానిసవై, శరీర వ్యసనాలకి బానిసవై దేవునికి దూరం అయిపోయావు, దేవుని నామాన్ని దుఃఖపరుస్తున్నావు. అయితే దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు, రెండు చేతులు చాపి ఎదురు చూస్తున్నాడు. నా కుమారుడా, నా యొద్దకు రా, నీ పాపాలన్నీ కడిగి వేస్తా, నీ దోషాలన్నీ తొలగిస్తా, నీ బలహీనతలన్నీ కొట్టివేస్తా, నీ బంధకాలన్నీ తెంచి వేస్తాను అంటున్నాడు దేవుడు. ఓ సహోదరుడా, ఓ సహోదరి, నువ్వు ఏ బంధకములో పడి ఉన్నప్పటికీ, ఏ పాపంలో నువ్వు చిక్కుకున్నప్పటివి, ఎంత బలహీనమైన స్థితిలో నువ్వు పడి ఉన్నప్పటికీ దేవుని వద్దకు నువ్వు ఈ క్షణము రాగలిగితే, దేవుని వద్దకు ఈ దినము నువ్వు వచ్చినట్లయితే నీ బంధకాలైన తెంచివేయబోతున్నాడు, నీ పాపమును తుడిచివేయబోతున్నాడు, నీ బలహీనతను ఆయన కొట్టివేసి పరిశుద్ధపరిచి పరిశుద్ధమైన ఆయన రక్తమును నీపై ప్రోక్షించి మరలా నిన్ను బిడ్డగా అంగీకరించబోతున్నాడు. సహోదరుడా సహోదరి, రండి, దూరం అయిపోయారు, రండి, మీ కొరకు చేతులు చాపి పిలుస్తున్నాడు. రండి, మరలా ప్రభువారి వద్దకు రండి, పశ్చాత్తాప్తులు వండి, ఆయనకు మీ జీవితంలో అప్పగించండి. మీ వ్యసనాలను తీసివేస్తాడు, మీ దోషాలను తీసివేస్తాడు, మీ పాపాలు కొట్టివేసి మునుపటి కంటే అధికమైనటువంటి మేలు చేత మిమ్మల్ని నింపి తృప్తిపరుస్తాడు. ఆనాడు తిరుగుబాటు చేసిన అబ్షాలోముని దావీదు ఎంతగా ప్రేమించాడో, వ్యతిరేకించిన అబ్షాలోముని ఎంతగా ప్రేమించాడు, తనను చంపడానికి చూసిన అబ్షాలోమునే ప్రేమించాడు దావీదు. ఈనాడు దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు.
నువ్వు ఏ బలహీనతలో ఉన్నా ఆ బలహీనతతో దేవుని దగ్గరికి రా. ఏ వ్యసనంలో ఉన్నా ఆ వ్యసనంతో దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకొని విడిచిపెట్టు. ఆయన కనికరాన్ని పొందుకుంటూ మరలా ఉజ్జీవించబడి బలపరచబడి ప్రయోజనకరమైన పాత్రగా మార్చబడతావు. ఇట్టి కృప దేవుడు మీ అందరికీ కలుగు చేయను గాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభువా. మరి చక్రవాక్య భాగాన్ని మాకు అందించి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. అబ్షాలోము తిరుగుబాటు చేసినప్పటికీ, వ్యతిరేకించినప్పటికీ, సామ్రాజ్యాన్ని దుర్మార్గంగా లాక్కొని దావీదునే చంపాలని చూసినప్పటికీ, యుద్ధం మందునైనా మరి దావీదు గారికి అబ్షాలోము చంపడం ఇష్టం లేదు. ఏడ్చేడు, దుఃఖిస్తున్నాడు, రోధిస్తున్నాడు అయ్యా. మరి సాధారణమైన మనిషి అటువంటి దేవాది దేవుడు నీవు మాపై ఎంత ప్రేమిస్తున్నావయ్యా. మాలో బలహీనులైన వారిని, వ్యసనాలకు లోనైన వారిని, కృంగిపోయిన వారిని మరలా ఆదరించి బలపరచయ్యా. లేవనెత్తి నిలబెట్టి మీ కృపతో నింపండి. మీ ఆత్మతో ముద్రించి మీ రాజ్య హక్కుదారులుగా చేసి నడిపించి మీ కృపతో వర్ధిల్ల చేయమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని పరిశుద్ధులైన యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. God bless you. Praise the Lord. Hallelujah.